ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని//ప్రహల్లాద చ్యవన సంవాదంగురించి తెలుసుకుందాము. జనమేజయ, హిరణ్యకశిపుడి తదనంతరము పాతాళ రాజ్యానికి ప్రహ్లాదుడు పట్టాభిషిక్తుడయ్యాడు. నరసింహస్వామి స్వయంగా జరిపించాడు. జనరంజకంగా పరిపాలన సాగిస్తున్నాడు. భూలోకములోనూ పాతాళలోకంలోనూ ధర్మము నాలుగు పాదాల నడుస్తుంది. యజ్ఞయాగాది క్రతువులు నిరంతరంగా నిరాటంకంగా సాగుతున్నాయి. ప్రజలంతా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో విరాజిల్లుతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు భృగుపుత్రుడైన చ్యవన మహర్షి నర్మదా నదిలో స్నానానికి దిగాడు. స్నానం చేసి గట్టుకి వస్తుండగా ఒక భయంకర విషసర్పము అతడి కాళ్లను నోట కరచుకొని పాతాళానికి లాక్కుపోయింది. భయభీతుడైన మునిసత్తముడు విష్ణుమూర్తిని మనసా స్మరించాడు. సర్పము నిర్విషయమైపోయింది. నీటిలో మునిగి పాతాళానికి పోతున్నా చ్యవనుడికి చీమ కుట్టినట్లయినా అనిపించలేదు. అక్కడికి వెళ్ళాక సర్పము మునీశ్వరుణ్ణి విడిచిపెట్టింది. చెక్కు చెదరలేదే అని ఆశ్చర్యపోయింది. ఇతడెవరో మహా తపస్విలాగా ఉన్నాడు, శపిస్తాడేమో అని భయపడి తన భార్యలతో పిల్లలతో కలిసి సకలో సకలోపచారాలు చేశాడు ఆ సర్పవీరుడు. చ్యవనుడు ప్రసన్నుడయ్యాడు. శపించలేదు సరికదా కొత్త లోకము కొత్త వాతావరణము ఆనందిస్తూ పాతాళములో సంచరించాడు. ప్రహ్లాదుడు చూశాడు. ధర్మవత్సలుడు కదా. చ్యవనుడిని ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాలతో అర్చించాడు. గౌరవంగా సముచిత సింహాసనం మీద కూర్చోబెట్టాడు. చ్యవన మహర్షి, ఇలా అడుగుతున్నానని మీరు ఏమీ అనుకోవద్దు. మా పాతాళానికి రావడంలో కారణమేమిటి? దేవేంద్రుడు పంపితే వచ్చారా? నిజం చెప్పండి. ఇంద్రుడికి మా దైత్యులంటే తగని ద్వేషం కదా. మా రాజ్యం ఎలా ఉందో చూసి పెడదామని వచ్చారా? ప్రహ్లాద, ఇంద్రుడితో నాకు పని ఏమిటి? అతడికి దూతగా రావలసిన అవసరమేమిటి? నేను భృగుపుత్రుణ్ణి, స్వనేత్రుణ్ణి, ధర్మతత్పరుణ్ణి. అనవసరంగా నన్ను శంకించకు. నర్మదా పుణ్యతీర్థంలో స్నానం చేస్తుంటే ఒక విషసర్పం పట్టుకొని ఇటు ఇటు లాక్కు వచ్చింది. విష్ణుమూర్తిని స్మరించాను, విషసర్ప విముక్తుని అయ్యాను. అంతలోకి నీ దర్శనమయ్యింది. నువ్వు విష్ణు భక్తుడివి, నేను విష్ణు భక్తుడిని. ప్రహ్లాదుడు సంతోషించాడు. భూలోకంలో ఉన్న తీర్థాలను గురించి తెలియజెప్పమని అభ్యర్థించాడు చ్యవనుడు. అన్నాడు కదా. హిరణ్యకశిపు హిరణ్యకశిపునందన, మనోవాక్కాయాలను శుద్ధిగా ఉంచుకున్న వారికి అడుగడుగునా తీర్థాలే. మలిన మనస్కులకు గంగానది సైతము పాప పంకిలమే. మనస్సు పాపరహితంగా పరిశుద్ధంగా ఉంటేనే ఏ తీర్థాలైనా పావనాలయ్యేది. గంగానదికి ఇరువైపులా పొడుగునా ఎన్నెన్నో గ్రామాలు ఉన్నాయి, నగరాలు ఉన్నాయి, అడవుల్లో గిరిజనవాసాలు ఉన్నాయి. ఇన్ని జాతుల వారు రోజు ఆ గంగలోనే ముప్పొద్దులా మునుగుతున్నారు. బ్రహ్మ సమానమైన ఆ పవిత్ర జలాన్నే గ్రోలుచున్నారు. అయితేనేమి, ఒక్కడంటే ఒక్కడు ముక్తి పొందాడా?
విషయలంపటులు వెళ్ళి ఎంతటి పవిత్ర తీర్థంలో మునిగినా ఫలితం శూన్యము. అన్నింటికీ మనస్సే ముఖ్యము. దాన్ని శుద్ధి చేసుకుంటే అన్నీ శుద్ధి పొందుతాయి. అలా కాకుండా తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ ఆత్మవంచన పరవంచనలు చేస్తే ఆ చుట్టుకునే పాపానికి అంతు ఉండదు. ఇంద్రవారుణం పక్వమైన ఇష్టం కానట్టే దుష్ట స్వభావుడు దివ్యతీర్థంలో కోటిసార్లు మునిగినా పవిత్రుడు కాలేడు. అందుచేత అన్నింటికంటే ముందు మనశ్శుద్ధి ఉండాలి. అది ఉంటేనే ద్రవ్యశుద్ధి సిద్ధిస్తుంది. అటుపైన ఆచారశుద్ధి. ఇవన్నీ ఉన్నవాడికే తీర్థం తీర్థమవుతుంది. లేకపోతే అదొక రేవు మాత్రమే. అక్కడ ఏవేవి ఎంత చేసినా శుద్ధ దండుగా. నిజానికి వీటన్నింటికన్నా భూతదయ చాలా గొప్పది. అయినా నువ్వు తీర్థాలను గురించి అడిగావు గనక వాటినే చెబుతాను విను. భూలోకంలో లెక్కలేనన్ని తీర్థాలున్నాయి. వాటికేం గాని ఉత్తమోత్తమమైన తీర్థరాజము చెబుతాను విను. ఒకటే ఒక్కటి నైమిషములో చక్రతీర్థము. దాన్నే పుష్కర తీర్థమని కూడా అంటారు. మిగతా తీర్థాలు ఎంతకంతే. జనమేజయ, చ్యవనుడు ఇలా చెప్పేసరికి ప్రహ్లాదుడు సంబరపడ్డాడు. తన రాజ్యంలోని దైత్య ప్రముఖులందరినీ సమాయత్తం చేసి వెంటనే నైమిషానికి బయలుదేరాడు. పుండరీకాక్షుణ్ణి పీతాంబరుణ్ణి దర్శిద్దాము, తరిద్దాము, రండి రండి అంటూ ప్రయాణమయ్యాడు. నైమిషము చేరుకున్నాడు. చక్రతీర్థంలో చిత్తశుద్ధిగా స్నానం చేశాడు. విమలోదకాలతో విరాజిల్లుతున్న పుణ్యనదీమ తల్లి సరస్వతిని సందర్శించాడు. ముమ్మారు మునిగాడు. మనస్సు ప్రసన్నమయ్యింది. యథావిధిగా అనేక దానాలు నిర్వహించాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ప్రహ్లాద నరనారాయణ యుద్ధం గురించి తెలుసుకుందాము.